హాయ్ అండి ఇప్పుడు నేను అగ్నిపర్ దగ్గర ఉన్న కృష్ణా డిస్టిక్ ఉయ్యురు మంటార్ సెంటర్ దాటిన దగ్గర దాటిన తర్వాత వీరంకలాకు వీరంకలాకు పక్క నుంచి ఒక రెండు కిలోమీటర్ లోపలికి రావాలండి ఈ తార్ రోడ్ ఇది మీరు చూస్తుంది అగ్నిపర్ ఇది రెండు ఎకరాలు బిట్టండి ఇది ఒక మీకు ఈ లైన్ కనిపిస్తుంది కదా ఇది హద్దు స్టార్టింగ్ ఈ లైన్ అలా స్ట్రైట్గా వెళ్తే అక్కడ మీకు చిన్న ప్యాకెట్ కనిపిస్తుంది చూడండి డబ్బా అక్కడ వరకు కరెంట్ కనెక్షన్ ఉంది ఇక మోటార్ కనెక్షన్ కూడా ఉందండి జస్ట్ బోర్ వేసుకోవటమే రెండు ఎకరాలు పెట్టు రెండు ఎకరాలు పెట్టి ఇవ్వండి ఇక్కడ ఇల్లులు కూడా ఉన్నాయి పక్కనే ఈ ఊరిలో ఎక్కువ చౌదరీస్ ఉంటారు అగ్నిపర్లో చాలా సైలెంట్గా ప్రశాంతంగా ఉంటుంది ఎలాంటి ఇబ్బంది ఉండదు ఈ ఊరిలో ఎక్కువగా పొలాలు వస్తే మాత్రం తొందరగా అయిపోతాయి సార్ ఉండవు ఇది రెండు ఎకరాలు పెట్టు ఇప్పుడు నేను చూపిస్తుంది ఇక్కడి నుంచి ఇవ్వండి ఇది ఈ లైన్ ఇది తార్ రోడ్డు ఇది ఎక్కడి నుంచి అదిగోండి వాళ్ళు ఉంచున్నారు కదా వాళ్ళని దాటినాక రోడ్డు రోడ్డు ఫేసింగ్ వచ్చి దగ్గర దగ్గర ఒక టూ హండ్రెడ్ ఫీట్ వస్తుందండి రెండు వందలాడు రెండు ఎకరాలు తార్ రోడ్డు ఫేసింగ్ ఇటు సైడ్ నుంచి పని ఎవరు కూచిపూడి పామర్రు కృష్ణాపురం పెనుమత్స అన్ని ఊర్లకి కనెక్టివిటీ ఉందండి ఇటు సైడ్ ఇటు నుంచి మనం వీరంకెలాకు ఉయ్యూరు విజయవాడ బందర్ రోడ్ యాక్సెస్ ఉంది మాకు తార రోడ్ అంటే బస్ రూట్ ఫేసింగ్ అండి ఇది బస్ రూట్ ఉంటుంది సో ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి మామూలుగా ఈ ఊర్లో తార రోడ్డు ఫేసింగ్ ముప్పై ఐదు అంటే ఇది ఉండదండి తొందరగా అయిపోతుంది రెండు ఎకరాలు ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు ఎకరం రెండు ఎకరాలు రెండు ఎకరాలు డెబ్బై లక్షలు పడుతుంది బోర్ వేసుకుంటే సరిపోద్ది ఇక చూడండి అక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉంది కరెంట్ పోల్స్ ఉంది వీళ్ళు పొలం దగ్గర కూడా వేయించారు మీటర్ కూడా అగ్నిపర అండి రెండు ఎకరాలు ఎకరం ముప్పై ఐదు లక్షలు తార రోడ్డు ఫేస్ ఈ ఫేసింగ్ ఎటు వస్తుందండి ఇది పడమోటా అది ఇటు ఇటు తూర్పు ఇటు పడమర ఓకే ఇప్పుడు మీరు మీరు దేన్ని చూస్తున్నారండి ఇప్పుడు ఓకే పడమర రోడ్డు అండి ఇది இது பரமூர் ரோட்டு ஃபேஸிங்காண்டு பலம் ரெண்டு ஏக்கரா